హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమ. ఐ మహాసరస్వత్యై నమ. దీనామ విత్రేవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమ. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క ఫలితములు తెలియజేస్తున్నాం. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు రాశి రాశి ఫలాలు ద్వాదశ రాశుల యొక్క ఫలితములను వెల్లడి చేస్తున్నాం. ప్రథమంగా మేషరాశి. ఈ వారం అంతా మేషరాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఈ వా ఈ రాశి వారికి ఈ వారం అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నది. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరగడంతో పాటు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలలో క్షణం కూడా తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. అనవసర ఖర్చులను చాలా వరకు నియంత్రించుకోవాలి. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు కలిసి వస్తాయి. తదుపరి వృషభ రాశి. ఈ వారం అంతా వృషభ రాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఈ వారి అన్ని విధాల ఈ రాశి వారికి అన్ని విధాల అనుకూలంగా ఉన్నది. గతంలో ఉన్న సమస్యలను పరిష్కరి పరిష్కరించుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో పురోగతి సాధిస్తారు. ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడులు పెట్టేందుకు అనుకూల సమయం అని పండితులు చెబుతున్నారు. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. తదుపరి మిథున రాశి. ఈ వారం అంతా మిథున మిథున రాశి ఫలితాలు కనుక పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఈ వారం అంతా అనుకూలంగా గడిచిపోతుంది. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు ఇతరుల సహాయం లేకుండా పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. కొద్ది ప్రయత్నంతో అనుకున్న పనులన్నీ అనుకున్నట్టు పూర్తి చేస్తారు. మిత్రుల సహాయంతో వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. మీ మాటకు బాగా విలువ పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ వారం అంతా కర్కాటక రాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఈ వారం ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీ పనులు సకాలంలో పూర్తి అవుతాయి. వ్యాపారస్తులకు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు కొద్దిపాటి ఇబ్బందులు వస్తాయి. మాట పట్టింపులకు పోకుండా మీ పని మీరు చేసుకోండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. స్నేహితుల రాకతో ఖర్చులు పెరుగుతాయి. భూములు కొనుగోలు విషయంలో జాగ్రత్తగా ఉండండి. తదుపరి సింహరాశి. ఈ వారం అంతా సింహరాశి ఫలితాలు కనుక పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఈ వారమంతా ఎటువంటి ప్రయత్నము తలపెట్టినా సానుకూలంగా ఫలితాలు ఉంటాయి. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఉద్యోగంలో ఆశించిన పురోగతికి అవకాశం ఉంది. వ్యాపారాలు ఊపు అందుకుంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. తోబుట్టువులతో సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్త అందే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు చాలా వరకు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో, పుణ్యకార్యాల్లోనూ పాల్గొనే అవకాశం ఉందని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. తదుపరి కన్యారాశి. ఈ వారం అంతా కన్యారాశి ఫలితాలను కనుక చూసినట్లయితే పరిశీలించినట్లయితే ఈ రాశి వారు కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. ప్రతి పనిలోని ప్రతి పనిలో కూడా కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆర్థిక విషయానికి వస్తే ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు అనవసరంగా మాట పడాల్సి ఉంటుంది. వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిదని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. అనవసర ప్రయాణాలు ఆందోళన కలిగిస్తాయి. వారం చివరిలో కొన్ని సమస్యలు పరిష్కారం లభిస్తుంది. తదుపరి తులారాశి. ఈ వారం అంతా తులారాశి ఫలితాలను పరిశీలించినట్లయితే ఈ వారం కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొన్ని కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే అవకాశం ఉంది. కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగాలలో మార్పులు జరిగే వీలుంది. మీపై వచ్చిన అపోహలు తొలగుతాయి. వ్యాపారాలలో అనుకున్న విధంగా కల్ విస్తరిస్తారు. వారం మధ్యలో ఆకస్మిక ప్రయాణాలు కొన్ని ఒప్పందాలలో అవాంతరాలు, వృధా ఖర్చులు ఉంటాయని పండితులు సూచిస్తున్నారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం అంతా వృశ్చిక రాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఈ రాశి వారికి అన్ని విధాల అనుకూలంగా ఉన్నది. గతంలో ఉన్న సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో పురోగతి సాధిస్తారు. అనుకోకుండా లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. బంధువులు, స్నేహితుల నుంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక వ్యవహారాలు అసం సంతృప్తికరంగా ఉంటాయి. పాత బకాయిలు వసూలవుతాయి. ఉద్యోగస్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టే ఇందుకు అనుకూల సమయమని పండితులు చెబుతున్నారు. తదుపరి ధనుస్సు రాశి. ఈ వారం అంతా ధనుస్సు రాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది పండితులు చెబుతున్నారు. ఉద్యోగస్తులకు కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది. జీవిత భాగస్వామి నిర్ణయం ప్రకారం నడుచుకోండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారస్తులకు అధికంగా లాభాలు ఉంటాయి. ఆర్థిక విషయాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. నిరుద్యోగులకు గుడ్ న్యూస్ వింటారు. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు కలిసి వస్తాయి. ఎలాంటి ఆందోళన అవసరం లేదు. అంతా మంచిగా జరుగుతుంది. తదుపరి మకర రాశి. ఈ వారం అంతా మకర రాశి ఫలితాలు కనుక పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఈ వారం ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. బంధువులతో అనుకోకుండా గొడవలు ఏర్పడతాయి. ఈ సమయంలో మీ కోపాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరమని జ్యోతిష్యులు పండితులు చెప్తున్నారు. జ్యోతిష్య పండితులు చెబుతున్నారు, సూచిస్తున్నారు. కార్యాలయంలో ఎవరితో వాదనలు పెట్టుకోవద్దు. వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది పండితులు సూచిస్తున్నారు. ప్రేమ, పెళ్లి విషయాలను తాత్కాలికంగా వాయిదా వేయండి. తదుపరి మక కుంభరాశి. ఈ వారం అంతా కుంభరాశి ఫలితాలను పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉన్నది. పాత స్నేహితులు కలవడంతో ఎంజాయ్ చేస్తారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులు గుడ్ న్యూస్ వింటారు. ఉద్యోగం మారాలనుకునే వారికి ఈ వారం మంచి సమయం. వ్యాపారాలు విస్తరి విస్తరించే అవకాశం ఉంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి పండితులు సూచిస్తున్నారు. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు కలిసి వస్తాయి. తదుపరి మీనరాశి. ఈ వారం అంతా మీనరాశి ఫలితాలను పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆర్థిక సమస్యలు పెరగవచ్చు. కుటుంబంలో వివాదాలు కూడా ఉండవచ్చు. చాలా తెలివిగా వ్యవహరించండి. అనుకోకుండా బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు, సీనియర్లకు విభేదాలు ఏర్పడతాయి. సహోద్యోగుల సహకారం అంతగా ఉండదు. వ్యాపారస్తులకు నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని పండితులు సూచిస్తున్నారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి వచ్చే వారం మరల కలుసుకుందాం. ఇరవై రెండవ తారీఖున కలుసుకుందాం. ఓం నమ శివాయ నమ శివాయ. సమస్త సన్మంగళాన్ని సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.